ఒక 2 నెలల క్రితం మా వాడు ఇది కొన్న 2 నెలలకే చనిపోయింది సార్. దీనితోని ఆయన కొనుక్కున్న జ్ఞాపకార్థంతోనే నేను ఈ సెల్లు చూసి బతికొస్తుందని అదే ఒకటే అబ్బాయి, అమ్మాయి ఒకటే అబ్బాయి నాకు. ఆయనతోనే ఈ సెల్లుతో అది పోయిన కాంచి కూడా మేము అన్నం సరిగా తింటలేము సార్. ఆ పోలీస్ స్టేషన్ పోయి మీ ద్వారానే అక్కడ పోయి నాగరం మండలం పోయి ఇచ్చేసినాం. ఆయన కూడా దొరుకుతుంది దొరుకుతుందని ఎప్పుడు పోయినా దొరుకుతుంది దొరుకుతుంది అన్నారు సార్. మీ దయ వల్ల దొరికినందుకు నాకు చాలా ఆనందం సార్.
మీ పేరు చెప్పండి. మీ పేరు చెప్పండి.
మీ పేరు చెప్పు.
నా పేరు సతీష్ కుమార్.
ఏం పని చేస్తావు?
నేను వ్యవసాయం చేసుకుంటాను సార్.
ఎక్కడ పోగొట్టుకున్నావు?
నేను ఇది పోగొట్టుకున్నది మా పెదనాయన బిడ్డ చనిపోయింది సార్. అయితే అంత్యక్రియలు జరుగుతున్నాయి నైట్ 7 కావచ్చు. ఆ జేబు నుంచి తీసింది సార్. మీకు అది.
దొంగలే తీసిరా?
ఎట్లా మనకు వచ్చిన చుట్టాలే కావచ్చు, ఎవరిని దొంగలని ఎట్లా అంటాం సార్ అది.
అంతేనా?
అందరూ మందాయం అందరూ ఒక్క కూర్చున్నారు సార్.
మందు తాగితే చూడు ఎంత పని అయింది. ఓకే.
మైక్ మాట్లాడడానికి కొత్త, సారీ, ఎవరైనా అనుకోవద్దు. పోలీస్ శాఖ వారికి నా నమస్కారం. నా పాణినాయకన్నా చేముల మండలం చేముల రైతు వేదిక దగ్గర నా ఫోన్ పోయింది పిండికట్ల గురించి. అయితే ఇంతగా మనకు పోగొట్టుకోవాలని ఎవరు పోగొట్టుకోరు. ఏంటంటే పోలీస్ శాఖ వారు మనకు ఇట్లా దేవులాడి ఇవ్వటం అది గొప్ప విషయం. అందరికీ ఏంటంటే అది ఇక దేవులాడి పోగొట్టుకోవద్దు, జాగ్రత్త పడాలి. ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు వాళ్ళు దేవులాడి ఫోన్లు ఇద్దరు ముగ్గురు ఫోన్లు చేసిర్రు, చేసి 3 రోజుల నుంచి ఫోన్ చేసిర్రు, రావాలి ఇట్లా ఎస్పీ గారి చేతుల మీద తీసుకోవాలని. ఎస్పీ గారికి పోలీస్ వారికి అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారం సార్.
ఎవరైనా మాట్లాడతారా? ఈ ఫోన్స్ రిసీవ్ చేస్తున్న వాళ్ళు అంటే ఈ ఫీడ్బ్యాక్ అనమాట.
అంత మునుపటి పట్టుకోకపోయేది, అన్ని ఫోన్లు చాలా పోయినాయి.
ఇబ్బంది ఏం లేదు, ప్రెస్ వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడైతే వాళ్ళు ఇవ్వటం గొప్ప విషయం. మంచిది సార్, ఉంటాను. Thank you.
Hello.
ఏడ పోగొట్టుకున్నావు?
నూతనకల్ ల్యాబ్లో పోయిందండి.
ఇది నీదేనా ఫోను?
మాదేనండి.
ఏ ల్యాబ్లో?
నూతనకల్ లక్ష్మీ పరిషత్.
ఓకే, మళ్ళీ పోగొట్టుకో. మాట్లాడు. సంతోషం ఉందా?
హలో, మాది లింగంపల్లి గ్రామం, నూతనకల్ పోలీస్ స్టేషన్. మా ఫోను ల్యాబ్లో పెట్టి ఆడ పెడితే ఎవరు ఎత్తుకపోయారు. అదే రోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం, కానీ ఫోన్ దొరకదనుకున్నాం. ఈ పోలీసులు ఈ ప్రజలు ఫోన్ ఆడదలాడతారు. నాయన సంవత్సరం ఒక్కరోజు కూడా పోలీసులు అడగలే. కానీ మా నూతనకల్ పోలీసులు ఫోన్ చేసి మీ ఫోన్ దొరికిందిరా అని 3 రోజులు అంటే చాలా సంతోషించినాం. ఇంకోటి యూట్యూబ్లో చిన్న చూస్తాం కానీ అన్ని ఉత్తమాటలు అనుకున్నాం. ఇక్కడికి వచ్చినాక మాత్రం మన సూర్యాపేట జిల్లా పోలీస్ యంత్రాంగం మస్తుగా పనిచేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఎల్లవేళలా వాళ్ళకి మాత్రం మనం రుణపడి ఉన్నట్లు ఈ సందర్భంగా మీకు తెలియడం జరుగుతుంది. Thank you sir.
ఏడ పోగొట్టుకున్నావు? అయ్యో.
12.
మాట్లాడు.
Thanks for giving my phone back. ఇది 1 ఇయర్ బ్యాక్ పోయింది ఎగ్జాక్ట్లీ. లైక్ అసలు నమ్మకం లేదు ఇచ్చినప్పుడు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు వస్తుందా రాదా అని. ఒక్కసారి నేను కాంటాక్ట్ అయ్యాను పోలీస్ స్టేషన్కి, వాళ్ళే ఫాలోఅప్ చేస్తున్నారు. Like we believe in Telangana police who protect and who serve us. Thank you. Thank you sir.
3. Number 5. Token 5. 1. 1. 63. 75. 75. 16.
మాట్లాడతారా?
ఇచ్చినందుకు సూర్యాపేట పోలీస్ యంత్రాంగానికి కృతజ్ఞతలు. నేను బైక్ మీద కూరగాయలకు వెళ్తుంటే జారిపోయింది మొబైల్. కానీ నేను పోలీస్ వారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఫోను పోతే నేను అమ్మటే కంప్లైంట్ ఇచ్చిన, నాకు ఈ ఫోను రికవరీ చేస్తారని చెప్పి తెలుసు కాబట్టి నేను కంప్లైంట్ ఇచ్చిన. ఈ అందరికీ తెలుసు కాబట్టి కంప్లైంట్, ఇంతమంది వచ్చారు, వీళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారంటే వీళ్ళందరికీ ఫోన్ పోతే రికవర్ అవుతుందని తెలుసు కాబట్టి వీళ్ళందరూ కంప్లైంట్ ఇచ్చారు. కానీ వీళ్ళు దొరికిన వాళ్ళకి వీళ్ళు రికవరీ చేస్తారని, రికవరీ అయితే పోలీసు వాళ్ళు పట్టుకొని పోతారు, వీళ్ళ సిమ్ వేస్తే అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. కానీ వీళ్ళు మొబైల్ షాప్కి పోయి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు లాక్ మన సెల్ మనం తమ్ము కానీ లాక్ కానీ పెట్టుకుంటాం మనం. ఈ విషయం మనకు తెలుసు. మన ఇది తీయడానికి కోసం మొబైల్ షాప్కి వెళ్తాం. ఆ షాపులలో ఏంటంటే ఆ మొబైల్ షాపులలో ఏం చేస్తారంటే వాళ్ళు ఈ లాక్ తీస్తారు. వాళ్ళు ఈ లాక్ తీయకుండా వీళ్ళు మొబైల్ షాపులలోని కొద్దిగా అలర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మనకు తెలిసి సెల్ రికవర్ అవుతుందని మనకు తెలుసు కాబట్టి మనం ఇలా కంప్లైంట్ ఇచ్చినాం. మరి దొరికిన వాళ్ళకి ఆ మాత్రం తెలియదా రికవరీ చేసుకుంటారని చెప్పి తెలుసు కదా.
16. 75. 13. 38. 38. 8. 11.
ఏం పని చేస్తున్నా?
11.
ఎన్ని రోజులైంది ఇది పోయి?
18. Next 50.
ఈ స్వామికి మాట్లాడు.
50. 65.
ఎందుకంటే నార్మల్గా ఒక ఎస్పీ సార్ చేతుల మీద ఫోటో దిగడం అంటే అది ఈజీ కాదు. ఫోటో దిగి మీరు ఫోటో కూడా వాట్సాప్లో పెట్టుకోవచ్చు, ఇంట్లో స్టేటస్ పెట్టుకోవచ్చు. మీరు మాట్లాడండి, మనం ప్రెస్ వాళ్ళు.
హలో, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రెస్పెక్టెడ్ ఎస్పీ సార్ అండ్ మిగతా అందరికీ పోలీసు బృందాలందరికీ కూడా.